హలో అండి అందరికీ, కాలీఫ్లవర్ పచ్చడి చేశాను, చాలా బాగుంటుందండి. అప్పుడే చేసుకొని అప్పుడే తినేయచ్చండి, చాలా బాగుంటుంది. ముందుగా అయితే కాలీఫ్లవర్ ముక్కలను అయితే ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని దానిలో కొన్ని అయితే వాటర్ తీసుకొని కొంచెం పసుపు కొంచెం సాల్ట్ వేసుకొని అవైతే వేడైన తర్వాతనైతే ఈ కాలీఫ్లవర్ ముక్కలను అయితే అందులో వేసుకోవాలండి. ఎందుకంటే కాలీఫ్లవర్లో పురుగులు ఉంటాయి కదండి, ఇలా వేసుకోవాలి. అందుకే ఇలా వేసుకొని చేసుకోవాలి. అలా వేసుకుంటే దాంట్లో ఉన్న బ్యాక్టీరియా క్రిములు అయితే పోతాయి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే దీన్ని పక్కకు పెట్టుకొని ఇందులో మొత్తం వాటర్ అయితే వార్చేసి ఒక కాటన్ క్లాత్ మీద అయితే ఆరబెట్టుకోవాలండి, తడి ఏమీ లేకుండా. ఆరబెట్టుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ పై అయితే ఒక గిన్నె పెట్టుకోవాలండి. అవి ఆరిన తర్వాత స్టవ్ పై గిన్నె పెట్టుకొని కడాయిలో ఆయిల్ ఆయిల్ పోసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఈ కాలీఫ్లవర్ ముక్కలను అయితే డీప్ ఫ్రై చేసుకోవాలండి. పచ్చడి కదా అండి, అందుకే డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ప్లీజ్ అండి, మీరైతే వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక్క లైక్ ఇచ్చి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ అండి, లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. లైక్ ఇచ్చి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలా మీ లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటూ అయితే కాలీఫ్లవర్ ముక్కల్ని బ్రౌన్ కలర్లో అయితే డీప్ ఫ్రై అయితే చేసుకోవాలండి. చూపిస్తున్నాను కదా, బాగా హై ఫ్లేమ్లో పెట్టుకుంటేనైతే మాడిపోతాయి. అందుకే లో టు మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకొని అయితే ఈ కాలీఫ్లవర్ ముక్కలన్నిటిని వేయించుకోవాలి అండి. నేనైతే కొన్ని ముక్కలను వేయించుకొని మీకు చూపిస్తున్నాను, అన్ని ముక్కలు అయితే వేయించుకొని చూపలేదండి. చూడండి, ఇవైతే బ్రౌన్ కలర్లోకి వచ్చినాయి కదా, ఇవైతే ఒక గిన్నెలోకి తీసుకున్నాను. అలాగే ఇందులో ఉన్నవి కూడా తీసేసుకున్నాను. ఇలాగే మిగిలిన ముక్కలన్నింటిని కూడా వేయించుకున్నాను. చూడండి, అన్నిటినీ వేయించుకున్న తర్వాత వీటిని అయితే పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు దానికోసం అయితే పచ్చడి కోసం అయితే మసాలా తయారు చేసుకుంటాం కదా, ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని కొన్ని మెంతులు, కొన్ని ఆవాలు అండ్ ఇంకా కొన్ని జీలకర్ర వేసుకొని అయితే దోరగా అయితే వేయించుకోవాలి అండి. ఇవి లో ఫ్లేమ్లో అయితే వేయించుకోవాలి. బాగా హై ఫ్లేమ్ పెడితే ఆవాలు అనేవి వట్టిగానే మాడిపోతాయి, పచ్చడి స్మెల్లే చేంజ్ అయిపోతుంది. చూడండి, జీలకర్ర అయితే వేసుకున్నాను. ఇవన్నీ వేయించుకొని వీటిని కూడా అయితే పక్కకు తీసేసుకొని వీటిని కూడా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలండి. మీకు మిక్సీ అయితే మిక్సీ, లేకపోతే రోట్లో వేసుకొని కూడా దంచుకోవచ్చు. తర్వాత మనం ముందుగా డీప్ ఫ్రై చేసుకున్న కాలీఫ్లవర్ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని తీసుకొని అందులో రుచికి సరిపడా కారం, ఉప్పు, ఇంకా పసుపు, మనం ఇంతకుముందు వేయించుకున్నాం కదా దాన్ని అయితే పౌడర్ చేసుకున్నాను, దాన్ని కూడా వేసి ముక్కలకు మంచిగా పట్టే విధంగానైతే కలుపుకోవాలండి. ఇలా కాలీఫ్లవర్ ముక్కలకు పట్టే విధంగా కలుపుకున్న తర్వాత వీటిని కూడానైతే పక్కకు పెట్టేసుకోవాలండి. చూడండి, కాలీఫ్లవర్ ముక్కల్ని పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకున్న తర్వాత మనం ఇంతకుముందు డీప్ ఫ్రై కోసం అయితే ఆయిల్ తీసుకున్నాం కదండి, అదే గిన్నెనైతే మళ్ళీ తీసుకోవాలి. మళ్ళీ వేరే అయితే అవసరం లేదండి. అదే గిన్నెలో మనం దీనికైతే పోపు వేసుకుంటే సరిపోతుందండి. చూడండి, అదే ఆయిల్ అయితే వేడి చేశాను నేను. వేడి చేసి కొన్ని అయితే ఆవాలు అయితే వేసుకోవాలి. ఆవాలు ఇంకా కొన్ని రెండు మూడు అయితే ఎండుమిర్చీలు, ఇంకా కొంచెం కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకొని పోపు అయితే పెట్టుకోవాలి. పోపు పెట్టుకున్నాక తర్వాత అది వేగిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేయాలండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఆయిల్ మొత్తం చల్లబడిన తర్వాత మనం ముందుగా కాలీఫ్లవర్కు ఉప్పు కారం మసాలా అయితే పట్టించుకున్నాం కదా, దాన్ని అయితే ఇందులో వేసేసుకోవాలండి. అంతే అండి, చాలా సింపుల్. అప్పుడే పెట్టుకొని అప్పుడే తినేయచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్టు. ఒక్కసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ఆయిల్ చల్లబడిన తర్వాత అందులో అయితే వేసుకుంటున్నాను. వేసుకొని మొత్తం ఆయిల్ అంతా పట్టే విధంగా అయితే కలుపుకోవాలండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో చట్నీ అయితే సూపర్గా వచ్చిందండి. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ప్లీజ్ అండి, వీడియోకి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. కాలీఫ్లవర్ ముక్కలకు ఆయిల్ పట్టిన తర్వాత ఒక నిమ్మరసం అయితే పిండుకోవాలండి. నేను ఒక కాయ పిండుకున్నాను. అందులో అయితే గింజలు పడినవి కదండి, అవి అయితే తీసేసినాను. గింజలు ఉంచుకోవద్దు, చేదు వచ్చేస్తుందండి. ఎంతో రుచికరమైన కాలీఫ్లవర్ పచ్చడి అయితే రెడీ అండి. ఇదైతే అప్పుడే పెట్టుకొని అప్పుడే తినేయచ్చండి. ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. ఓకే అండి, లైక్ అయితే చేసుకోండి. ఓకే.